శ్రీ గురుభ్యో ఋషిభ్యో మహేభ్యో దేవేభ్యో నమః. ఈరోజు పరమ పవిత్రమైన హనుమత్ జయంతిని జరుపుకుంటున్నాము మనము. అనగా వైశాఖ బహుళ దశమి ఈరోజు. మీకందరికీ తెలిసిన విధంగా ఆ మరునాడే మనకు పరమ పవిత్రమైన ఏకాదశి కూడా ఉన్నది. ఈ ఈ ఏకాదశి చాలా విలక్షణమైనది మరియు అతిశక్తివంతమైనది. ఎందుకంటే ఈ ఏకాదశి పేరు అపర ఏకాదశి. అపర ఏకాదశి అనగా కొందరి భాష్యమేమనగా అపార ధనమునిచ్చే ఏకాదశి అని అని కూడా అంటారు. ఈ ఏకాదశిని పాటించడం వల్ల ఎన్నో విచిత్రమైన పాపాల నుంచి మనము ఉద్ధరించబడతాము. ఆ పాపాలన్నీ సమిసిపోతాయి, నాశనమైపోతాయి. ఈ ఏకాదశి వ్రతము మీకందరికీ తెలిసిన విధంగా మరియు మనం ముందుగా తెలుసుకున్న విధంగా మూడు రోజుల వ్రతము. అనగా దశమి రోజు రాత్రి మొదలుకొని ఏకాదశి మరియు ద్వాదశి రోజు, ఆ రోజుతో ద్వాదశి పారణంతో ము ముగియబోతున్నది. కాబట్టి మీరందరూ ఈ దశమి అనగా ఈ హనుమత్ జయంతి రాత్రి నుండే ఈ యొక్క ఏకాదశి వ్రతాన్ని పాటించవలెను. అనగా ఈరోజు అల్పాహారంతోనే మనము ఈ రాత్రి గడపవలెను. ఆ తరువాత మే పదహైదు అనగా సోమవారము మనము ఉపవాస వ్రతము, ఉపవాస దీక్ష చేపట్ట. ఆ తరువాత ద్వాదశి నాడు మనము భోజనము స్వీకరించవలెను. జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురుదేవ్.